గూడూరు 7వ అదనపు జిల్లా జడ్జిగా విధులు నిర్వహిస్తున్న షమ్మీ పర్వీన్ సుల్తానా బేగం గుంటూరు కోర్టుకు బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా కోర్టు సిబ్బంది గూడూరు కోర్టు హాల్లో జడ్జిని ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. జడ్జి సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. జడ్జి సుల్తానా బేగం మాట్లాడుతూ 3 సంవత్సరాలుగా గూడూరులో జడ్జిగా బాధ్యతలు నిర్వహించడం సంతృప్తినిచ్చిందని, కోర్టు సిబ్బంది వారి విధులు సక్రమంగా నిర్వర్తించడంతో అనేక కేసులు డిస్పోజ్ చేయగలిగామని తెలిపారు. ఉద్యోగస్తులుగా బదిలీలు తప్పవని, నిరంతరం సిబ్బంది వృత్తిలో మార్పులను నేర్చుకోవాలని, భయపడకూడదని, అప్పుడే విజయం సాధిస్తారని పేర్కొన్నారు. ఇలాగే అందరూ బాధ్యతగా పనిచేసి గూడూరు కోర్టుకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సబ్ జడ్జి మరియు కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
నేటివ్ ప్లేస్ కూడా 16 అవర్స్. నేను అదే టెన్షన్ పెట్టుకుంటూ వర్క్ చేయాలంటాను. ఇంక తప్పదు అన్నప్పుడు చేసేయాలి. ఎప్పుడు వీక్లీ వన్స్ రెండు ఇనిషియల్స్కే వస్తాను నా దగ్గరికి. మీరు చేసే వర్క్ అంతా అక్కడ ఏం చేశారనేది రిజిస్టర్లో తెలుస్తుంది బాగా.
అమ్మ, నిమిషం.
చిన్న వెండి సిల్వర్ బౌల్ గిఫ్ట్.
ఈ పెట్టలో ఉంది కదా, ఈ రోజు ఎట్లా? ప్రసాద్, రండి, పైకి రండి.
బయట గ్రూప్ ఫోటోస్ తీసుకుందాం. తీసుకుందాం. బాగుంది. జడ్జెస్కి అంటే బాగా కరెక్ట్గా పని చేయించాలనుకునే వాళ్ళు ఎవరు? స్టెనోగ్రాఫర్ పర్ఫెక్ట్ ఉండాలి. తర్వాత టైపిస్ట్.
మేడం గురించి చెప్పాలంటే అసలు 3 ఇయర్స్ ఎట గడిచిపోయిందో తెలియడం లేదు. బాగా హెల్ప్ చేశారు. ఆ వెళ్ళిన దగ్గర ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను.
వర్క్ ఫ్రమ్ హోమ్ లాగానే పనిచేశాను. ఏం కష్టాలు ఏం లేవు, అంతా బాగానే జరిగింది. ఇక రాబోయే వాళ్ళు కూడా మంచిగానే చూస్తారని ఆశిస్తూ, మా మీలాంటి ఎక్కడెక్కడ సహకారం కోరుతూ.
సులభంగా ఉండే వర్కే చేసేవాడిని, కష్టంగా ఉండే వర్క్ చేసేవాడు కాదు, పక్కన పెట్టేసేవాడు అనమాట. ఆ జడ్జిమెంట్స్ కావచ్చు, ఆర్డర్స్ కావచ్చు, ఏదైనా కూడా.
ఫస్ట్ టైము మీ కాడ నేను చూడకుండా వాటితో సంబంధం లేకుండా అన్ని కేసులు చిన్నది పెద్దది, ఎక్కువ టైం పడుతుంది తక్కువ టైం పడుతుంది, యూనిట్స్ ఉంటుంది యూనిట్స్ లేదని చెప్పని కూడా ఏం లేకుండా అన్నింటినీ సమానంగా చూశారు. అది మాత్రం నేను అసలుకి వండర్ మేడం, ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను అనమాట. ఇలాంటి ఆఫీసర్లు ఉంటారా, ఈ విధంగా చేస్తారా అని చెప్పనేసి. రజనీ మేడం గారు కూడా నేను పనిచేశాను. ఇంచుమించు రజనీ మేడం గారు మీరు ఇంచుమించు ఒకే వర్క్ ఉంటుంది, ఇద్దరు కూడా నాకైతే సిస్టర్స్ లాగానే అనిపిస్తుంది అనమాట. అది మేడం గారు కూడా హెవీ డిస్పోజల్, తమలాగానే హెవీ డిస్పోజల్ చేస్తారు. డిస్పోజల్ విషయంలో మాత్రం ఇద్దరు సమానమే మేడం, ఒకరు ఎక్కువ తక్కువ ఏం లేదు. కానీ మేడం గారు ఏంటంటే సులభంగా ఉండే కేసులు మాత్రమే చేస్తారు, కష్టంగా ఉండేవన్నీ పక్కన పెట్టేస్తారు. చిన్న అయితేనే టేకప్ చేస్తారు, పెద్ద అయితే అది తీసుకోరు అనమాట. ప్లస్ యూనిట్స్ రాని అసలు చేయరు, ఈ యూనిట్స్ వచ్చితేనే చేస్తారు అనమాట. యూనిట్స్ రాని చేయనే చేయరు. ఎక్కువగా మిస్లేనియస్, ఆ యొక్క మిస్లేనియస్ ఎక్కువ మంది ఆఫీసర్లు అటెండ్ కాదు. మీరు మాత్రం పూర్తిగా డిఫరెంట్. నేను ఇట్లాంటి ఆఫీసర్ ఉంటారని చెప్పి నేను అసలు అనుకోలేదు. ఫస్ట్ టైం మనం చూశాను, ఇంకా చూస్తానని కూడా నాకు నమ్మకం లేదు. దానికి మాత్రం నేను వండర్ మేడం అది.
అయితే నేను 18th April 2022ని జాయిన్ అయ్యాను ఈ కోర్టులో. నాకు ప్రొసీడింగ్స్ రాగానే కంగ్రాట్స్ చెప్పేవాళ్ళు తక్కువ, భయపెట్టే వాళ్ళు ఎక్కువ. ఎందుకంటే అమ్మో గూడూరు వెళ్తున్నావా, చాలా కష్టం, రిక్వెస్ట్ పెట్టేసుకో, ఇక్కడ చాలా కష్టం మనకి, ఏంటి కొంచెం లిటిగేషను గూడూరు నెల్లూరు ఇవన్నీ, మరి నువ్వు అక్కడికి వెళ్తున్నావు చేయలేవేమో అని అన్నారు. సరే, ఎప్పుడు ఎక్కడైనా మేము వర్కే కాబట్టి ఇంకా బయట విషయాలు ఏమి పెద్ద పట్టించుకోం కాబట్టి చూద్దాం ఏముంది, ఎప్పుడు ఎలా పనిచేస్తాం అలాగే పనిచేస్తాం కాబట్టి మరీ డిఫికల్టీ ఉంటే చూద్దాం అనుకున్నాను. కానీ నాకైతే ఇక్కడ ఏమి డిఫికల్టీ ఫేస్ చేయలేదు. డిస్టెన్స్ మాత్రమే నాకు డిఫికల్టీ అయ్యింది, ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా దూరం. కాకపోతే స్టాఫ్ వల్ల కానీ అడ్వకేట్స్ వల్ల కానీ నాకు ఏమైనా ఇబ్బంది కలగలేదు. అయితే ఏం లేదు, నాకు వర్క్ బాగా ఎక్కువ చేయిస్తారు. ఎక్కడైనా వర్క్ అనేది చేయించకుండా ఎవరిని కూర్చోబెట్టి జీతం ఇచ్చే అలా ఉండదు, ఎవరిని ఎక్స్క్యూజ్ చేయరు. కాకపోతే నాకు బాగా కోపం వచ్చేంత మరి ఏం చేస్తే కోపం వస్తుందో తెలియదు, కానీ ఎప్పుడు కోపం తక్కువే. అంటే గట్టిగా చెప్పి చేయించను, మామూలుగానే చెప్తాను. మీరు అది నేను కోపడలేదంటే దానికి కారణం మీరే, ఎందుకంటే నాకు కోపం వచ్చే పనులు మీరు ఎవరు చేయలేదని నేను అనుకుంటాను. అందుకని ఏ పని చెప్పినా మీరు అందరూ బాగానే చేశారు. ఎప్పుడో ఇంకా తప్పదు, మనం అందరం కలిసి పనిచేయాలి. ఇంట్లో పేరెంట్స్ తిట్టరా మనని, సిస్టర్స్ బ్రదర్స్ తిట్టుకుంటారా? తిట్టుకోవడం అంటే కోపడతారు కదా, అలాగే అనుకోవాలి. అందరూ ఒక ఫ్యామిలీ జుడిషియరీ అనేది మనం అందరం కలిసి పనిచేస్తేనే సిస్టమ్ ముందుకెళ్తుంది. ఇప్పుడు ఇంతమంది ఉన్నాం మన స్టాఫ్, ఒక స్టాఫ్ మెంబర్ సరిగా పనిచేయకపోయినా ఆ బ్రాంచ్ డల్ అయిపోతుంది. ఆ బ్రాంచ్ డల్ అయితే ఆ కోర్టు డల్ అయినట్టే. అందుకని ఆ ఏ బ్రాంచ్ కూడా డల్నెస్ లేకుండా, ఎక్కడ డల్ మీన్స్ ఎరియర్ వర్క్ ఏ బ్రాంచ్లో కూడా లేకుండా అన్ని యాంగిల్స్ చూసుకోవాలి. చూసుకుంటే మనకి కోర్టు స్మూత్గా రన్ అవుతుంది. సిఎల్ అని సిఎల్ అని తర్వాత జడ్జిమెంట్స్ ఇప్పుడు మేము చెప్పేస్తాం. ఆ డిక్టేషన్ ఒకటే కాదు, అది చాలా పెద్ద ప్రాసెస్. నేను రికార్డ్ చదివి రాత్రి అంతా చెప్పడం అది ఒక ప్రాసెస్ అయితే, నేను చెప్పింది వాళ్ళు టైప్ చేయాలి, మళ్ళీ కరెక్షన్ చేయాలి, దాని ఫెయిర్ కాపీలు ప్రింట్అవుట్స్ తీయాలి, అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేసాక రికార్డులో పెట్టాలి, ఇండెక్స్ చేయాలి. ఇది చాలా పెద్ద ప్రాసెస్. అంటే తెలియని వాళ్ళ జడ్జిమెంట్ అయిపోయిందంటే ఒక వర్డ్లో అయిపోయింది అనుకుంటారు. ఎంతో స్ట్రైన్ అయితేనే కానీ ఒక జడ్జిమెంట్ బయటకు రాదు. అది మనం నెలకి 2-4 ఇచ్చి పెద్ద జడ్జిమెంట్స్ చిన్న ఇస్తే మనకి టైం బ్యాలెన్స్ అవుతుంది అనుకుంటారు. కానీ నేను ఇప్పుడు చెప్పినట్టు ఈ జడ్జిమెంట్కి 50 పేజెస్ పడుతుంది, 90 పేజెస్ పడుతుంది, అవసరం లేదు, మనీ సూట్స్ 2 పేజెస్ ఉంటాయి చెప్పేసుకుందాం అని అలా ఎప్పుడు అసలు నేను అది మనీయా టైటిల్ అని ఎప్పుడు ఏ కట్ట స్టార్ట్ చేయలేదు, ఎప్పుడు రిజర్వ్ చేయలేదు. రిజర్వ్ స్టాఫ్ని 7th ADJ కోర్టుకి ఇచ్చారంటే అది కేవలం మేడం వల్లే ఇంతమంది పని చేయగలం. స్టాఫ్ కూడా సఫిషియెంట్గా ఉండాలి కదా పని చేయాలంటే. అంటే నేను స్టెనో గారు ఒక్కరి వల్లే హైయెస్ట్ డిస్పోజల్ అవ్వదు మేడం. ఎందుకంటే ఆయన నేను చెప్పింది టైప్ చేసి ఇవ్వడానికి టైం సరిపోతుంది, కొంచెం సరిపోతుంది కాబట్టి నాకు ఒక ఎక్స్ట్రా టైపిస్ట్ ఇవ్వాలి మేడం. ప్రింట్లు తీయాలి, సిఎల్ కంప్లీట్ చేయాలి, అప్లోడ్ చేయాలి. ఈ వర్క్ కంటే నేను ఒక్కసారి అడిగాను, మేడం గుర్తుపెట్టుకొని సుబ్బారావు గారిని ఇచ్చారు. మన చేత సుబ్బారావు గారిని ఇప్పుడు తర్వాత ఎవరో ఒకళ్ళని టైపిస్ట్ని తీసేస్తారు, ఎందుకంటే నా రిక్వెస్ట్ మీద ఇచ్చారు. అది అందరు డిస్ట్రిక్ట్ జడ్జెస్ అంటే సఫిషియెంట్ స్టాఫ్ లేకపోతే ఇచ్చే అవకాశం లేదు. కానీ మా జడ్జి గారు మాత్రం, డిస్ట్రిక్ట్ జడ్జి గారు చాలా హెల్ప్ చేశారు. ఎప్పుడు స్టాఫ్ అడిగినా ఏ రకమైన స్టాఫ్ ఒకళ్ళు తీసేసినా ఇమ్మీడియట్గా ఫిల్ చేసి ఈ కోర్టుకు సఫిషియెంట్ స్టాఫ్ ఇచ్చారు. ఇక్కడ పెద్దగా వర్క్ చేయడానికి, తర్వాత హైయెస్ట్ డిస్పోజల్ ఇవ్వడానికి ముందు మా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి గారు యామిని మేడం గారు, ఆమెకు కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. చాలా బాగా హెల్ప్ చేశారు. తర్వాత.
చేయడం అనేది నాకు చాలా చాలా బాగుంది. నాకు అకౌంట్స్ రాదన్నప్పటికీ కూడా సరే ఎట్టైనా నేను కంపల్సరీ చేయాల్సిందే, నేర్చుకుని చేయాల్సిందే అని మేడం పట్టుదల పట్టడం వల్ల నేను కూడా మేడం మాటకి గౌరవించి ఏదో వేరే బ్రాంచ్ నేర్చుకున్నాను. మేడం ఇక్కడ ఈ స్టేషన్ వదిలి వెళ్తున్న దానికి మాకు చాలా బాధగా ఉంది. మేము ఒక ఆఫీసర్ దగ్గర పనిచేసామన్న భావన కాకుండా మన కుటుంబ సభ్యులతో పనిచేసిన ఫీలింగ్ అనేది నాకు అనుభవించింది. మేడంని ఒక ఆఫీసర్గా కాకుండా నాకు వ్యక్తిగతంగా కూడా మంచి ఆదర్శప్రాయంగా నిలిచారు. ఒక సమయాన్ని ఏ విధంగా సమపాలించాలో మేడం దగ్గర చాలా నేర్చుకున్నాము. నాకు మేడం చాలా ఆదర్శప్రాయంగా నిలిచారు. ఈ సభకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం.